శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఇది నా 106వ వీడియో. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 106వ వీడియో. ఈ వీడియోలో మార్చి 30, 2025 సంవత్సరం నుంచి ప్రారంభమయ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా అసలు ఆ రోజు గ్రహస్థితి ఎలా ఉంది 30/3/2025లో పరిశీలన చేసినట్లయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, మీనరాశిలో రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహు. బుధుడు వక్రించి అస్తంగత్వం, శుక్రుడు వక్రించి ఉచ్చస్థితి, శని అస్తంగత్వం. ఈ మీనరాశిలో 6 గ్రహాల సంచారం ఉన్నది. ఈ ప్రకారంగా కనుక మనం చూసుకున్నట్లయితే అసలు ఈ సంవత్సర ఫలితాలు మనం చెప్పుకుంటానికి ఏ ఏ గ్రహాల్ని మనం పరిశీలనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. గురు, శని, రాహు, కేతు ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని మనం పరిశీలనలో తీసుకోవాలి. ఎందుకంటే ఈ 4 గ్రహాలు కూడా సంవత్సరం సంవత్సరం పైబడి ఒక్కొక్క రాశిలో సంచారాన్ని చేస్తూ ఉంటాయి. కాబట్టి సంవత్సర ఫలితాలు పరిశీలనలోకి చేసేటప్పుడు ఈ 4 గ్రహాల సంచారాన్ని పరిగణలోకి తీసుకోవాలి. అయితే మిగతా గ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, శుక్ర ఈ 5 గ్రహాలు కూడా ఒక నెల రోజులు, ఒక 5-10 రోజులు ఇంచుమించుగా మారిపోతూ ఉంటాయి రాశి. కాబట్టి వాటి యొక్క సంచారాన్ని మాస ఫలితాలు చెప్పుకునేటప్పుడు లెక్కలో తీసుకోవాలి. కాబట్టి ఈ సంవత్సర ఫలితాలు మనం పరిశీలించేటప్పుడు గురు, శని, రాహు, కేతుల యొక్క సంచారాన్ని పరిశీలన చేయాల్సి ఉంటుంది. అయితే ఈ సంవత్సరం ఏ గ్రహాలు ఏ సమయాల్లో, ఈ 4 గ్రహాలు కూడా ఏ సమయాల్లో ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, దాన్ని బట్టే ఫలితాలు ఉంటాయి కదా. అది ఆ విషయాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే, గురు యొక్క సంచారాన్ని మనం పరిశీలన చేసినట్లయితే 30/3/2025 నుంచి 15/5/2025 వరకు వృషభ రాశిలో 10వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు సింహరాశి వాళ్ళకి సంబంధించినంత వరకు. దాని తర్వాత 15/5/2025 నుంచి 19/10/2025 వరకు మిథున రాశిలో 11వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు.
దాని తర్వాత 19/10/2025 నుంచి 5/12/2025 వరకు కర్కాటక రాశిలో 12వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. తిరిగి 5/12/2025 నుంచి 19/3/2026 వరకు తిరిగి మిథున రాశిలో 11వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఈ ప్రకారంగా గురువు యొక్క సంచారం ఈ విశ్వావసునామ సంవత్సరంలో 3 రాశుల్లో సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి గురువు యొక్క ఫలితాలు డిఫరెంట్ డిఫరెంట్గా 3 రకాలుగా ఉంటాయి. అవేంటో కాసేపట్లో వివరం తెలుసుకుందాం. శని భగవానుడు ఈ సంవత్సరం 29/3/2025న రాత్రి 9:43 మీనరాశిలో ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి 30/3/2025 నుంచి 19/3/2026 వరకు 8వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఈ రాహుకేతుల విషయానికి కనుక వచ్చినట్లయితే 30/3/2025 నుంచి 18/5/2025 వరకు రాహు సింహరాశి వాళ్ళకి 8వ ఇంట్లో సంచారం, కేతు 2వ ఇంట్లో సంచారం. 18/5/2025 నుంచి 19/3/2026 వరకు రాహు 7వ ఇంట్లో సంచారం, కేతు 1వ ఇంట్లో సంచారం జరుగుతుంది. ఈ ప్రకారంగా గురు శని రాహుకేతుల యొక్క సంచారం ఉన్నది అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అసలు సింహరాశికి సంబంధించినటువంటి నక్షత్ర పాదాలు ఏంటి, ఏ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఈ సింహరాశికి సంబంధించిన వాళ్ళుగా మనం తీసుకోవచ్చు. మఘా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళు సింహరాశికి చెందిన వాళ్ళే ఉంటారు. ఈ సంవత్సరం ఈ సింహరాశి వాళ్ళకి ఆదాయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. సో కాబట్టి వ్యయం తక్కువగానే ఉంది. కాబట్టి ఈ ప్రకారంగా సింహరాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఉంటాయని చెప్పని గ్రహించాల్సి ఉంటుంది. అయితే ఈ గురు శని రాహుకేతులు ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఏ స్థానాల్లో ఉన్నప్పుడు అనేటువంటి విషయాన్ని మనం శ్లోక రూపకంగా మనం తెలుసుకుందాం. ఇక్కడ ఈ గురువు గురించి ఒక శ్లోకం చెప్పబడింది. దేశత్యాగం, విత్తలాభం, అనర్థం, ధననాశనం, సంపదం, క్లేశ, ఆరోగ్యం, ధనహాని, ధనాగమనం, పీడనం, లాభనష్టంచ క్రమేణ కురితే గురువు. ఈ వరుస క్రమంలో మనం చూసుకున్నట్లయితే గురువు 2, 5, 7, 9, 11 రాశుల్లో సంచారం చేస్తున్నప్పుడు జన్మరాశి నుంచి శుభ ఫలితాన్ని కలగజేస్తాడు అనేటువంటి విషయం ఈ శ్లోక రూపకంగా మనకి తెలుస్తుంది. అలాగే శని యొక్క సంచారం గురించి ఈ శ్లోకాన్ని మనం పరిశీలన చేద్దాం. విపత్తి హానిం సంపత్తిం కుక్షిరోగం సుతక్షయం లక్ష్మీకరం మహాదైన్యం మరణం దేహశోషణం బంధనం లాభనష్టంచ క్రమేణ కురితే శని.
ఈ శ్లోకం ప్రకారం శని భగవానుడు జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మాత్రమే శుభ ఫలితాలని కలగజేస్తాడని చెప్పి ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. దీని తర్వాత రాహుకేతుల యొక్క సంచారం శ్లోక రూపకంగా మనం తెలుసుకుందాం. రాహు జన్మగతో భయంచ కలహం సౌభాగ్య మానక్షయే విత్తభ్రంశ మహాత్సుకే రిపుభయం చాష్టౌచ చోరాద్భయ శత్రుర్వృద్ధి ధనక్షయం శుభఫల వృత్యస్య నాశం వ్యయే కుర్యాత్ తత్ఫల మేవకేతు నిరసం చేత్యాదు గార్గ్యాదయ అనేటువంటి ఈ శ్లోకం ప్రకారం రాహుకేతులు ఇద్దరు కూడాను జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మాత్రమే శుభ ఫలితాలని ఇస్తారు అని చెప్పి ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. ఇప్పుడు ముందుగా ఈ గురువు యొక్క సంచారాన్ని బట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే గురువు 30/3/2025 నుంచి 15/5/2025 వరకు వృషభ రాశిలో 10వ ఇంట్లో సంచారం చేస్తున్నప్పుడు ఖర్చు, కలహం, తిప్పట, చేయు పనుల ఆటంకములు, వృత్తి ధన ధాన్య భంగం, వృధా ప్రయాస, ప్రయాణ భారం, కొరతగల ఆశయాలు మొదలైన అశుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. దాని తర్వాత 15/5/2025 నుంచి 19/10/2025 వరకు మిథునంలో 11 ఇంట సంచారంలో బలం, కీర్తి, శత్రునాశనం, ఉద్యోగ వృత్తి, ప్రమోషన్స్, విద్యార్థులకు ఉత్తీర్ణత, కీర్తి, తన మాట యందు అనుకూలత, అట్లాంటి శుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. సో ఇది వెరీ గుడ్. 11వ రాశి సంచారం కాబట్టి గురువు శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఈ సింహరాశి వాళ్ళకి 15/5/2025 నుంచి 19/10/2025 వరకు గురుబలం ఉందని చెప్పడానికి అవకాశం ఉంది. ఈ సింహరాశికి అష్టమ శని జరుగుతున్నప్పటికీ కూడాను గురుబలం వల్ల 15/5/2025 నుంచి 19/10/2025 వరకు గల సమయంలో అష్టమ శని యొక్క ప్రభావం అంతగా ఉండకపోవచ్చు. ఇది ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు ఈ చెప్పుకున్నటువంటి సమయంలో గురుబలం 150 రోజులు మనకు కనబడతా ఉంది. దీని తర్వాత 19/10/2025 నుంచి 5/12/2025 వరకు గల సమయంలో కర్కాటక రాశిలో 12 ఇంట సంచారంలో స్థానభ్రష్టత, ఖర్చు, కలత, శుభకార్యాదులకు వృధా ఖర్చులు, ప్రయాణ భంగములు అట్లాంటి అశుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. దాని తర్వాత 5/12/2025 నుంచి 19/3/2026 వరకు తిరిగి మిథునంలో 11 ఇంట సంచారంలో ఇంతకు ముందుగా మనం చెప్పుకున్నట్లుగా అనేక లాభాల్ని, అనేక శుభ ఫలితాల్ని, సర్వత్రా విజయాన్ని కలగజేయనున్నాడు. ఈ సమయంలో అష్టమ శని ప్రభావం ఉన్నప్పుడు, అష్టమ శని ఉన్నప్పటికీ కూడా సింహరాశి వాళ్ళకి ఆ అష్టమ శని ప్రభావం అంతగా ఉండకపోవచ్చు గురుబలం వల్ల. ఇది ఈ శుభ ఫలితాలు 104 రోజులు ఉంటాయి. ఈ ప్రకారంగా మనం గురువు యొక్క ఫలితాలు చెప్పుకోవచ్చు. అయితే గురువు అశుభ ఫలితాలు ఇస్తున్నాడు అని చెప్పుకున్నటువంటి సమయాల్లో గురుగ్రహానికి పరిహారాలు కనుక తీసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. గురుగ్రహానికి పూజ చేయించి 1.25 కిలో ఎల్లో కలర్ శనగలు దానం ఇవ్వటం, గురుగ్రహ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోవటం, దత్తాత్రేయ స్వామి లేకపోతే సాయిబాబా టెంపుల్స్ దర్శించి గురువారం రోజు అక్కడ ఒక 16 ఎల్లో కలర్ లడ్లు భక్తులకి కానీ బీదవాళ్ళకి కానీ పంచిపెట్టడం. ఈ గురువుకు సంబంధించినటువంటి దేవాలయాలు ఉన్నాయి. నర్సాపేట దగ్గర కోటప్పకొండ, అదొక దక్షిణామూర్తి అంశతో కూడుకున్నటువంటి శివలింగం. అటువంటి క్షేత్రం దర్శనం చేయించుకొని అక్కడ అభిషేకం కనుక చేయించుకున్నట్లయితే గురుబలం పెరిగి మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు శని యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. శని భగవానుడు 30/3/2025 నుంచి 19/3/2026 వరకు శని భగవానుడు మీనరాశిలో 8వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీన్నే అష్టమ శని అని చెప్పంటున్నాం. అష్టమ శని సంచారం. శని భగవానుడు అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాంటి ఈ మూడు సంచారాల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలనే ఇస్తాడు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అది ఈ సంవత్సరం ఈ సింహరాశి వాళ్ళకి అష్టమ శని జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఈ అష్టమ శని సంచారంలో మారక భయాన్ని, ధన నష్టాన్ని, తలసరి ఆపదలు, గృహ విషాదం, అగ్ని చోర భయం, హాని, కోపం, దుస్థితి అట్లాంటి అశుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. అయితే ఈ సింహరాశి వాళ్ళకి 15/5/2025 నుంచి 19/10/2025 వరకు 150 రోజులు మరియు 5/12/2025 నుంచి 19/3/2026 వరకు గురుబలం ఉన్నందువల్ల ఈ అష్టమ శని ప్రభావం అంతగా పనిచేయకపోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఏమైనప్పటికీ సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం శనిగ్రహానికి పరిహారాలు తీసుకోవాలి. శనిగ్రహానికి పూజ చేయించి 1.25 కిలో నల్ల నువ్వులు దానం ఇవ్వటం, శనిగ్రహ స్తోత్రం ప్రతినిత్యం చదువుకోవటం, శనికి తైలాభిషేకం, దాంతోపాటు మృత్యుంజయ స్తోత్ర పఠనం చేయాలి. ఎందుకంటే అష్టమ శని సంచారం కాబట్టి అష్టమం ఆయుష్ స్థానం కాబట్టి ఇటు ఈ సమయంలో అష్టమ శని సమయంలో మృత్యుంజయ స్తోత్రం ప్రతినిత్యం చదువుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి పరిహారాలు ఆచరించాలి. అవకాశాన్ని బట్టి గోదావరి జిల్లాలో మందపల్లి క్షేత్రం ఉంది, శని క్షేత్రం. కృష్ణానది ఒడ్డున విజయవాడలో శని దేవాలయం ఉంది. పాండిచేరి దగ్గర తిరునల్లార్ అక్కడ శని దేవాలయం ఉంది. అటువంటి క్షేత్రాలను కూడా దర్శించి అక్కడ కూడా పూజలు అభిషేకాలు చేయించుకోవడం ద్వారా కొంత మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత రాహుకేతుల యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి? 30/3/2025 నుంచి 18/5/2025 వరకు రాహు 8వ ఇంట్లో సంచారం. దీనివల్ల కార్యనాశనం, స్థానభంగం. కేతు 2వ ఇంటి సంచారం, దీనివల్ల ఖర్చు, కలహం, ఇట్లాంటి ఫలితాలు అశుభ ఫలితాలని కలగజేస్తున్నారు. 18/5/2025 నుంచి 19/3/2026 వరకు రాహు రుణ శత్రు భయాన్ని, కేతు మాంద్యం, హాని ఇట్లాంటి అశుభ ఫలితాన్ని కలగజేస్తున్నారు. కాబట్టి ఈ రాహుకేతులు కూడా పరిహారాలు తీసుకోవాల్సినటువంటి సంవత్సరం మొత్తం కూడా పరిహారాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాహుకి పరిహారంగా రాహుగ్రహాన్ని పూజ చేయించడం, కిలోంబో మినుములు దానం ఇవ్వటం, రాహుగ్రహ స్తోత్రాన్ని ప్రతినిత్యం పఠించడం, దుర్గాదేవి ఆరాధన పెట్టుకోవటం, దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. దాని తర్వాత విజయవాడ కనకదుర్గ దేవాలయం సందర్శించడం, ఇట్లాంటి కార్యక్రమాలు కనుక చేపడుతున్నట్లయితే ఆవుకి మినప్పొట్టు అట్లాంటివి తినిపించేటువంటి కార్యక్రమం కూడా చేపట్టచ్చు. మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇక కేతుగ్రహ పరిహార నిమిత్తం కేతుకి బుధవారం రోజు వినాయకుడి ఆరాధన, కేతుగ్రహాన్ని పూజ చేయించి కిలోంబో ఉలవలు దానం ఇవ్వటం, కేతుగ్రహ స్తోత్రం ప్రతినిత్యం పఠించడం, వినాయకుడి యొక్క ఆరాధన చాలా ఇంపార్టెంట్ కాబట్టి వినాయకుడిని బుధవారం బుధవారం దర్శించడం, అర్చన చేయించుకోవటం, వీళ్ళని బట్టి కాణిపాకంలో ఉన్నటువంటి వినాయక క్షేత్రం, వరసిద్ధి వినాయక క్షేత్రాన్ని దర్శించడం, ఇట్లాంటి కార్యక్రమాలు కనుక చేపట్టినట్లయితే ఈ కేతుగ్రహ దోష పరిహారమై మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఇక్కడ మనం కంక్లూషన్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సింహరాశి వాళ్ళకి మొత్తం మీద గురుబలం ఏ గ్రహానికి ఏ రాశి వాళ్ళకైనా గురుబలం చాలా ఇంపార్టెంట్. గురుబలం కనుక ఉన్నట్లయితే మిగతా గ్రహాల దోషాలు కూడా అంతగా బాధించవు. ఆ గురుబలం ఉందా లేదా అని చెప్పని మనం చార్ట్ పరిశీలనలో ముఖ్యంగా పరిశీలన చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళకి గురుబలం 15/5/2025 నుంచి 19/10/2025 వరకు 150 రోజులు, తర్వాత 5/12/2025 నుంచి 19/3/2026 వరకు 104 రోజులు, అంటే 254 రోజులు ఈ గురుబలం వీళ్ళకు ఉన్నది సింహరాశి వాళ్ళకి. జస్ట్ పోతే ఇంకొక 100 రోజులు, 100 లేకపోతే 111 రోజులు మాత్రమే ఆ గురుబలం లేదు. సరే, ఏమైనప్పటికీ చాలా వరకు అదృష్టవంతులు వీళ్ళు. అయితే ఏమైనప్పటికీ మిగతా గ్రహాలని చెప్పినటువంటి సమయాల ప్రకారం పరిహారాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇంకా మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఇది ఈ వీడియో ద్వారా సింహరాశి యొక్క ఫలితాలు మీకు తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కన్యారాశి ఫలితాలతో మరొక వీడియోలో మీ ముందుంటాను. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.